గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను భారత ప్రధాని నరేంద్ర మోదీ పంజాబ్లోని ఆదంపూర్ ఎయిర్ బేస్ని సందర్శించారు అక్కడ జవాన్లతో ముచ్చటించారు అంతేకాదు భారత్ మాతాకి జై నినాదాలను హోరెత్తించారు ఆపరేషన్ సింధూర్ సూపర్ సక్సెస్ తర్వాత ఇక్కడ ప్రధానమైనటువంటి ఎయిర్ బేస్గా చెప్పుకునే ఆదంపూర్ ఎయిర్ బేస్ని మోడీ సందర్శించడం కీలకంగా మారిందని చెప్పొచ్చు ఇదొక శుభ పరిణామం అని కూడా చెప్పొచ్చు ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క సైనికుడి యొక్క వీరోచితమైన సేవలను ప్రైమ్ మినిస్టర్ పొగడటమే కాదు వారి యొక్క సేవలను ప్రశంసించారు ఇంకొక వైపు మనం చూడొచ్చు పెహల్గామ్ దాడి తర్వాత ఏదైతే ఉగ్ర స్థావరాలను టార్గెట్ చేస్తూ మన భారత సైన్యం సాయుధ దళాలు చేసినటువంటి ప్రతిఘటన తర్వాత పాకిస్తాన్ వికృతంగా ప్రవర్తించింది దుర్మార్గపు ఆలోచనతో భారత సైన్యాన్ని భారత పౌరులను టార్గెట్ చేస్తూ చేసినటువంటి దాడుల నేపథ్యంలో అదే స్థాయిలో పాక్ చేసిన దాడుల్ని వ్యూహాత్మకంగా తిప్పుకొట్టింది మన సైన్యం ఈ నేపథ్యంలోనే ఆపరేషన్ సింధూర్ సింధూర్ ద్వారా పెహల్గామ్ దాడిలో బాధిత మహిళలు ఎవరైతే తమ భర్తల్ని పోగొట్టుకుని కన్నీరు కాచినటువంటి మన భారత మహిళలకు ఖచ్చితమైన న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈ ఆపరేషన్ అభ్యాస్కి ఆపరేషన్ సింధూర్గా కూడా పేరు మారుమ్రోగింది ఖచ్చితమైనటువంటి న్యాయం జరిగింది అనే అభిప్రాయం కూడా పెద్ద ఎత్తున వ్యక్తమైంది మన భారతీయ మహిళలు కన్నీరు పెట్టుకొని మోడీకి చెప్పండి అంటూ ఉగ్రవాదులు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని చాలా సీరియస్గా తీసుకున్న తర్వాత ప్రైమ్ మినిస్టర్ మోడీ మన సాయుధ దళాలను సిద్ధం చేశారు రెడీ టు అటాక్ రెడీ టు స్ట్రైక్ అంటూ ఇచ్చినటువంటి పిలుపుతో మన సైన్యం వీరోచితంగా పోరాడి పాక్ ఉన్నటువంటి ఉగ్రవాదుల దుశ్చర్యను కూడా అదే స్థాయిలో తిప్పికొట్టింది ఆ తర్వాత అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్న పెద్దన్న పాత్ర వల్ల ఇరు దేశాల మధ్య కాల్పులు ఇక విరమిస్తున్నట్లు కూడా ప్రకటించాయి సీజ్ ఫైర్ కూడా అనౌన్స్ జరిగింది ఆ తర్వాత కూడా పాకిస్తాన్ ఇంకా దుర్మార్గపు ఆలోచనతో అక్కడక్కడ దాడు చేస్తూ తెగబడుతూ ఉండటం ఏదేమైనప్పటికీ కూడా మన భారత సైన్యం ఎప్పుడూ సంసిద్ధంగా ఉండాలి అనే ఆత్మస్థైర్యాన్ని మనోధైర్యాన్ని కూడా ఇచ్చారు ప్రధాని మోదీ ప్రధానంగా చెప్పుకోవచ్చు ఆపరేషన్ సింధూర్లో వీరోచితంగా పోరాడినటువంటి ప్రతి ఒక్క జవాన్కు బిగ్ సెల్యూట్ చేస్తూనే ఇందులో వీర మరణం పొందినటువంటి యుద్ధ భూమిలో వీర మరణం పొందిన వారికి కూడా ఘనమైన నివాళులు అర్పించినటువంటి సందర్భం కూడా మనం చూడొచ్చు ఇంకొక వైపు ఇండియాలోనే రెండవ అతి పెద్ద ఎయిర్ బేస్ గా ఈ ఆదంపూర్ ఎయిర్ బేస్ ని చెప్పు చెప్పుకోవచ్చు ఎందుకంటే పూర్తి స్థాయిలో పాక్ నిర్వహించినటువంటి ఈ దాడులు ఏదైతే అది ఉపయోగించినటువంటి మిసైల్స్ కానీ డ్రోన్లను కానీ అదే టెక్నాలజీతో అదే స్థాయిలో తిప్పికొట్టడం ఇక్కడ ప్రధానంగా ఈ ఎయిర్ బేస్ నుంచి ఇదంతా జరిగిందని చెప్పొచ్చు పంతొమ్మిది వందల అరవై ఐదులో కూడా పాక్ పై జరిగినటువంటి యుద్ధంలో ఈ బేస్ చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించింది సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ సక్సెస్ తర్వాత కాల్పుల నిర్ణయం తర్వాత ప్రధాని మోదీ ఫస్ట్ విజిట్ గా పంజాబ్లోని ఆదంపూర్ కి వెళ్ళి అక్కడ స్థావరాలను విజిట్ చేయడమే కాదు ప్రతి ఒక్క జవాన్లో కూడా ఏదైతే ఆత్మస్థైర్యాన్ని నింపే ప్రయత్నం కూడా చేశారు ప్రతి ఒక్కరితో కూడా భారత్ మాతాకి జై నినాదాలతో అక్కడ హోరెత్తించడమే కాదు వాళ్ళ నుంచి అనేక విషయాలు కూడా అడిగి తెలుసుకున్నారు సో ఏ రకంగా ఈ ఆపరేషన్ సింధూర్లో వాళ్ళ యొక్క సేవలు ఉన్నాయని కొంతమంది జవాన్లతో కూడా మాట్లాడినటువంటి సందర్భం కూడా మనం చూడొచ్చు ఏదేమైనా మొదటి నుంచి కూడా ఈ ఏజ్లో కూడా ఒక దేశానికి ప్రధానిగా ఉన్నటువంటి మోదీ తీసుకున్నటువంటి ఒక సాహసోపేతమైన నిర్ణయాలు ప్రతి ఒక్క దేశ పౌరులు కూడా గర్వపడే విధంగానే ఉన్నాయి అనేటటువంటి పెద్ద ఎత్తున నినాదం కూడా వినిపించింది ఎందుకంటే పెహల్గాం దాడి తర్వాత ఇలాంటి ఒక ఆపరేషన్ మన దేశం నుంచి జరుగుతుందని కూడా మేబీ ఎవరు ఊహించి ఉండరు ఎందుకంటే ఖచ్చితమైన ప్రతీకార చర్య ఉంటుందని చెప్పారు కానీ ఇది ఎప్పుడు ఉంటుందో ఎలా జరుగుతుందో తెలీదు కానీ ఆల్ ఆఫ్ సడన్ కొద్ది గంటల్లోనే దేశ ప్రజలందరినీ కూడా ప్రిపేర్ చేస్తూ ఒకవైపు సైన్యాన్ని సిద్ధం చేసి భద్రతా సంసిద్ధతను కూడా ఏ రకంగా ప్రధాని మోదీ చేపట్టారు అనేది కూడా పెద్ద ఎత్తున విశ్లేషకులు కావచ్చు మొత్తం యావత్ దేశాలు కూడా భారత వైపు చూడటానికి మరొక అవకాశం ఈ ఆపరేషన్ సింధూర్ అని చెప్పొచ్చు ఎందుకంటే గో అండ్ టెల్ మోడీ అని ఉగ్రవాదులు మన భారతీయ మహిళలు ఎవరైతే లో ఉన్నటువంటి సుందర ప్రాంతాన్ని సందర్శించి ఆనందంగా తిరిగి రావాలి అనుకున్నటువంటి మహిళల సింధూరాన్ని చెరిపేసినటువంటి ఉగ్రవాదులకు సరైన చెంపదెబ్బ తగిలించినటువంటి మన దేశంలో ప్రతి ఒక్కరు కూడా గర్విస్తున్నారు మన భారతీయులైతే గనక పూర్తి స్థాయిలో సోషల్ మీడియా వేదికగా మేము సైతం దేశం కోసం అంటూ ప్రతి ఒక్కరు నినదించిన తీరు కూడా ఎంతో దేశభక్తిని ఉప్పొంగేలాగా చేసిందని చెప్పొచ్చు సో ఇక్కడ పంజాబ్లోని ఆదంపూర్ ఎయిర్ బేస్ని ప్రధాని మోదీ వి విజిట్ చేడం అక్కడ ఉన్నటువంటి జవాన్లతో ముచ్చటించడం భారత్ మాతకి జై నినాదాలతో హోరెత్తించడం ఇవన్నీ కూడా ఒక కేలకమైనటువంటి పరిణామాంగా చెప్పుకోవచ్చు దుష్మన్ కో్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్ तो आकाश से पाताल तक एक ही बात गूंजती है भारत माता की जय साथियों वाकई आप सभी ने कोटि कोटि भारतीयों का सीना चौड़ा कर दिया है हर भारतीय का माथा गर्व से ऊंचा कर दिया है आपने इतिहास रच दिया है और मैं आज सुबह सुबह आपके बीच आया हूं आपके दर्शन करने के लिए जब वीरों के पैर धरती पर पड़ते हैं तो धरती धन्य हो जाती है जब वीरों के दर्शन का अवसर मिलता है तो जीवन धन्य हो जाता है और इसलिए मैं आज सुबह सुबह ही आपके दर्शन करने के लिए यहां पहुंचा आज से अनेक दशक बाद भी जब भारत के इस पराक्रम की चर्चा होगी तो उसके सबसे प्रमुख अध्याय आप और आपके साथ ही होंगे आप सभी वर्तमान के साथ ही देश की आने वाली पीढ़ियों की और उनके लिए भी नई प्रेरणा बन गए हैं मैं वीरों की इस धरती से आज एयरफोर्स नेवी और आर्मी के सभी जाबाजों बीएसएफ के अपने शुरवीरों को सैल्यूट करता हूँ भारत माता की भारत माता की भारत माता की वंदे बंदे, वंदे बंदे बंदे, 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 बंद